నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. సినిమా ఇండస్ట్రీలో ప్రేమ పెళ్లిళ్ళు, అందుకోసం మతం మార్చుకోవడం ఇలాంటివన్నీ మామూలే. అలాంటివి అనేకం చూసాం. అలాంటి కోవలోకే వస్తుంది నటి ప్రీతి తల్రేజా. ఈమె గురించి నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కృష్ణదాసి అనే సీరియల్ ఎవరైతే చూస్తారో వారందరికీ కూడా ఈమె సుపరిచితురాలే. చాలా పాపులర్ అయింది ఈ చిన్నది. అభిజిత్ పెట్కర్ అనే వ్యక్తిని ప్రేమించింది. అభిజిత్ పెట్కర్ అంటే మీరు హిందూ అనుకుంటున్నారా? అనుకుంటే మీరు కూడా ఈ చిన్నదానిలాగా పప్పులో కాలేసినట్టే. అంతేకాదు, ప్రేమించిన తర్వాత దరిదాపు 3 ఏళ్ళు రిలేషన్లో ఉంది ప్రీతి. ఆ తర్వాత అతన్ని పెళ్లి చేసుకుంది. ఆ తర్వాతే అతని love jihad రంగు బయటపడింది. అభిజిత్ పెట్కర్ పేరు వల్ల అతన్ని హిందువు అనుకుంది ప్రీతి. రిలేషన్లో ఉన్నప్పుడు కూడా అతను ఎప్పుడూ తన అసలు రంగును బయటపడనివ్వలేదు. దాంతో ప్రీతి అతన్ని గుడ్డిగా నమ్మింది. కానీ పెళ్లి తర్వాత భర్త చిత్రహింసలు పెట్టడంతో ఆమె జీవితం దుర్భరంగా మారిపోయింది. పెళ్ళైన నాటి నుంచి అతను ఆమెను హిందూ మతం నుంచి ముస్లిం మతంలోకి మారాలని ఒత్తిడి చేస్తున్నాడని తెలిపింది. అందుకు ఒప్పుకోకపోవడంతో తనను చిత్రహింసలు పెడుతున్నాడని తెలిపింది. చివరికి వేధింపులు తట్టుకోలేక ఆమె ఆత్మహత్యాయత్నం కూడా చేసిందట. ఈ విషయాన్ని తానే సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఆ పోస్ట్ కూడా నేను స్క్రీన్ మీద ప్లే చేస్తున్నా, చూడొచ్చు. అభిజిత్ పెట్టే చిత్రహింసల గురించి వివరిస్తూ తనకు న్యాయం చేయమని అధికారులను కోరింది. అంతేకాదు, ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్కి తానే పోలీసులకు ట్విట్టర్లో ట్యాగ్ చేసి మరీ భర్త వేధింపుల గురించి వివరించింది. కాబట్టి పేరు మనదైనంత మాత్రాన వాడు మనవాడా కాదా అనేది తేల్చుకోండి. ప్రేమ అనే గుడ్డితనంతో పెళ్ళి అనే మూడు ముళ్ళ బంధంలోకి వెళ్ళిన తర్వాత మతం మారు అని పట్టి వాడి వేధింపులను తట్టుకోలేక ఆత్మహత్య చేసుకొని కన్న తల్లిదండ్రులకు కడుపు కోత మిగిల్చే బదులు ముందుగానే ఆ గుడ్డితనాన్ని వీడి నిజానిజాలు తెలుసుకొని అడుగులు ముందుకు వేయడం ద్వారా 7 అడుగుల బంధంతో నలుగురికి ఆదర్శంగా నిలవచ్చు. అవునంటారా కాదంటారా? మరి love jihad లేదు అనే నా కొడుకులు దీనికి ఏం సమాధానం చెప్తారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క బలాన్ని పెంచుతుంది. దీంతోపాటు జర్నలిస్ట్ నవత అనేది కూడా మన ఛానలే, సార్ దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ కంటెంట్ బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎంత లైక్ చేసి ఎంత షేర్ చేస్తే మన వీడియోస్ అంత వైరల్గా మారి మన ఛానల్ అంత పాపులర్గా మారుతుంది. అండ్ బ్రేక్ ఈవెన్కి చేరుకునేదాకా ఈ ఛానల్ని ముందుండి నడుపుతున్న మీరే సహాయం చేయాల్సిన అవసరం కూడా ఉంది. సో ప్లీజ్ ఆర్థికంగా కూడా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.